And ఒకవేళ పేరెంట్స్కి తెలియలేదు డాక్టర్ గారు, ఇది బ్లడ్ cancer, ఏదో జ్వరమే, లేదంటే వాంతులు తగ్గిపోతాయి అని డిలే చేశారు. సో డిలే చేసిన కేసులు ఎట్లా అవుతాయి అంటారు? Is it be serious?
Definitely definitely it is a it is a very severe disease. So if you don't start the treatment within one week after diagnosis of a blood cancer, child will die at any point of time. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్టు బ్లీడింగ్ చెప్పానమ్మా, ఇప్పుడు లంగ్స్లో బ్లీడింగ్ అయిపోయింది అనుకోండి, ఊపిరి ఆడకుండా చనిపోతాడు. లేదంటే బ్రెయిన్లో స్పాంటేనియస్గా బ్లీడింగ్ అయిపోయింది, ఫిట్స్ వచ్చి చనిపోతాడు. అర్థమవుతుందా? సో ఇది చాలా ప్రాణాంతకమైన వ్యాధి. సో అట్లే మనకి ఏంటంటే కానీ treatment ఉంది. Treatment కరెక్ట్ టైంలో, కరెక్ట్గా డ్యూరేషన్గా, కరెక్ట్ ఇంటర్వెల్స్లో డాక్టర్ చెప్పినట్టు డాక్టర్ ఫాలోఅప్స్ వచ్చుకుంటూ ఏవైతే treatment డాక్టర్ సజెస్ట్ చేస్తున్నారో అవన్నీ మీరు రెగ్యులర్గా మిస్ కాకుండా, డ్రగ్ కాంప్లయన్స్ అని అంటే అంటే డాక్టర్ చెప్పిన దాన్ని ఫాలో అవ్వడం, అలా కాంప్లియంట్ టు the treatment. ఈ ట్రీట్మెంట్కి కాంప్లియంట్గా ఉన్నారు అనుకోండి ఒక two years, so then you can face the you can experience the fruits of the success.
Right.
అర్థమవుతుందా? సో కానీ ఎప్పుడైతే మీరు డిలే చేశారో, ఏం కాదులే సో ఇది then అప్పుడు ప్రాబ్లం అవుతుంది, చైల్డ్ మే డై ఆల్సో.